బీఆర్ఎస్ నేత మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. షామీర్పేట్ మండలంలోని బొమ్రాసిపేట పెద్ద చెరువు ఎఫ్టీఎల్లోని నిర్మించిన కాపలా గోడను అధికారులు కూల్చివేశారు. చెరువు ఎఫ్టీఎల్లో అక్రమంగా నిర్మాణాలు జరుగుతున్నాయంటూ మల్లారెడ్డిపై ఫిర్యాదులు అందాయి. దీంతో జేసీబీల సాయంతో ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు చెరువులో నిర్మించిన రక్షణ గోడలను తీసేశారు. బీఆర్ఎస్ నేత మల్లారెడ్డికి మరో షాక్ తగిలింది. షామీర్పేట్ మండలంలోని బొమ్రాసిపేట పెద్ద చెరువులో ఎఫ్టీఎల్లో నిర్మించిన కాపలా గోడను అధికారులు కూల్చివేశారు. చెరువు ఎఫ్టీఎల్లో అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయంటూ మల్లారెడ్డిపై ఫిర్యాదులు అందాయి. దీంతో జేసీబీల సాయంతో ఇరిగేషన్, రెవెన్యూ అధికారులు చెరువులో నిర్మించిన రక్షణ గోడలను కూల్చివేశారు. అంతేకాకుండా పెద్ద చెరువును ఆక్రమించిన నిర్మించిన మరికొన్ని నిర్మాణాలను కూడా కూల్చివేశారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు,
మల్లారెడ్డికి సంబంధించినటువంటి భూముల వ్యవహారం ఇది మూడోసారి తెలంగాణ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్నటువంటి పరిణామంలో గతంలో ఎన్నికలు జరుగుతున్న సమయంలోనే ఆయనకు సంబంధించిన భూములను కూడా కబ్జాకు గురయ్యని చెప్పేసి ఆయన కబ్జా భూముల్లోనే అంటే ప్రభుత్వ భూములను ఆక్రమించేసి ఇతర ప్రైవేట్ వ్యక్తుల భూములు ఆక్రమించి ఆ కాలేజీలు నిర్మించారని చెప్పేసి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన మొదట్లోనే నోటీసులు ఇవ్వడం జరిగింది. తర్వాత ఇటీవలి కాలంలో తనకు సంబంధించినటువంటి సుచిత్ర వద్ద ఉన్నటువంటి సర్వే నెంబర్ 82లో దాదాపు 11 ఎకరాల భూమికి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ లో కూడా 15 మంది వచ్చి తమకు కావాల్సిన భూమిలో మల్లారెడ్డి అక్రమ నిర్మాణాలు చేపట్టాడని చెప్పేసి వాళ్ళు ఆందోళన చేయడం జరిగింది. ఈ విషయంలో ఆయనని అక్కడ స్థానిక పేట్ బషీరాబాద్ పోలీసులు కూడా అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. అది ఆ విషయం మరో ముందుకు ఇప్పుడు తాజాగా మరొక అంశం తెర మీదకి రావడం జరిగింది. మల్లారెడ్డి ఎఫ్టీఎల్ భూములు ఆక్రమించి కాలేజీ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రహరీ గోడ చేపట్టాడని చెప్పేసి బొమ్మరాజుపేటకు సంబంధించినటువంటి షామీర్పేట మండల పరిధిలో ఉన్నటువంటి భూములకు సంబంధించిన విషయం పైన ఆయన ఫిర్యాదు రావడం జరిగింది. దీంతో జేసీబీలు అదేవిధంగా అంశాలు వాటన్ని తీసుకొని వచ్చి మున్సిపల్ సిబ్బంది ఆ గోడలన్నీ కూడా రెవెన్యూ సిబ్బంది, ఇరిగేషన్, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది ముగ్గురు కలిసి ఆ గోడలన్నీ కూడా కూల్చేయడం జరుగుతా ఉంది. దీంతో ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా Malla Reddy అనుచరులు, అభిమానులంతా కూడా అక్కడికి రావడం జరిగింది. వాళ్ళంతా కూడా వారిని అడ్డుకునేటువంటి ఆ ప్రయత్నంలో ఇద్దరి మధ్యన వాగ్వివాదం కూడా చోటు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. సో మొత్తంగా మాజీ మంత్రి, ప్రస్తుతం మేడ్చల్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మల్లారెడ్డికి సంబంధించిన భూముల వ్యవహారం, కాలేజీ నిర్మాణాలకు సంబంధించిన అంశాలన్నీ కూడా ప్రతిరోజు రోజుకు ఒక రకమైనటువంటి వివాదాస్పదమైనటువంటి అంశానికి తెరలేపుతున్నటువంటి పరిస్థితి ఉంది.
రాజు, ఇంతకు ముందే Malla Reddy మీద ఎఫ్ఐఆర్ నమోదైంది, మళ్ళీ ఇప్పుడు ఇదొక కేసు వస్తుంది. మరి దీని మీద అధికారులు ఏమంటున్నారు?
సో అధికారులు తమకు అందినటువంటి ఫిర్యాదుల్ని దృష్టిలో పెట్టుకొని వచ్చినటువంటి ఆ నివేదికల ఆధారంగా తమ చర్యలు చేపడతా ఉన్నాం. కాబట్టి తమ ఎట్టి పరిస్థితుల్లో కూడా కోర్టు ఆదేశాలు కానీ పై అధికారుల ఆదేశాలు కానీ ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎవరైనా సరే తమ విధులకు ఆటంకం కల్పించేటువంటి ప్రయత్నం చేసినా ఇక్కడ వాళ్ళకు సంబంధించిన న్యాయస్థానం ఇచ్చిన తీర్పుని అమలు చేసే క్రమంలో అడ్డుకున్నగా వాళ్ళ మీద పోలీస్ స్టేషన్ లో కేసులు నమోదు చేసి పోలీసుల ద్వారా వాళ్ళని అరెస్ట్ చేయించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నారు. అయితే మొత్తంగా అధికారులకు సంబంధించి కావచ్చు, ఇటు మల్లారెడ్డికి సంబంధించిన వర్గాలు కూడా చెప్తుంది ఏంటంటే Malla Reddy వర్గాల నుంచి వస్తున్నటువంటి వాదన ప్రధానంగా తాము నిర్మాణం చేపట్టేటప్పుడు అనుమతులు ఇచ్చి ఇప్పుడు అదే అధికారులు మళ్ళీ కూల్చే ఇది అక్రమం అని చెప్పేసి ఏ రకంగా అంటారు, తమ వద్ద ఉన్నటువంటి ఆధారాలను కూడా కోర్టుకు సబ్మిట్ చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. సో ఈ మధ్యలో అటు అధికారులు కావచ్చు, ఇటు మాజీ మంత్రి Malla Reddy కావచ్చు, ఎవరు కరెక్ట్ అని చెప్పడానికి మళ్ళీ కోర్టుకు పోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది.
మరి ఇదే విషయం మీద Malla Reddy ఏమైనా స్పందించారా?
సో ఇప్పటివరకు Malla Reddy కానీ ఆయన అనుచరులు కావచ్చు, లేదంటే ఆయన అల్లుడు రాజశేఖర రెడ్డి కానీ ఎవరు కూడా దీన్ని అధికారికంగా స్పందించలేదు. కేవలం ఈ నోటీసులకు సంబంధించిన వ్యవహారం, కూల్చివేతకు సంబంధించిన అంశాలపైన వాళ్ళు సంప్రదింపులు జరుపుతున్నటువంటి పరిస్థితి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గతంలో చెప్పినట్టుగా, ఇంతకుముందు ఆఫ్ the record లో మాట్లాడినట్టు కూడా ఖచ్చితంగా ఈ భూములు మావి, తాము ఎక్కడ కూడా అక్రమాలకు పాల్పడలేదు, అన్ని కూడా మేము ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడే తాము ఆ నిర్మాణాలు చేపట్టామని చెప్తా ఉన్నారు. కాబట్టి కోర్టుకు వెళ్తే మాదే న్యాయం జరుగుతుంది, మాకే న్యాయం జరుగుతుంది అన్నటువంటి అంశాలు వాళ్ళు ప్రస్తావిస్తా ఉన్నారు. కాబట్టి ఈ పూర్తిగా విషయం క్లియర్ అయిన తర్వాతనే వాళ్ళు స్పందించడానికి సిద్ధంగా ఉన్నారు.
Right, thank you Raju.